పాప
వాళ్ళని ఎలా కలుసుకోవాల్సిందే.
మీరంతా కళ్ళు మూసుకోండి అమ్మా, మీరంతా కళ్ళు మూసుకోండి అమ్మా.
ఎందుకు
వాళ్ళంతా చూస్తే ఎట్లా
ఏం చూసేది కాదురా, పూర్తిగా వాళ్ళకి ఎలా కలుసుకుంటాను, ఏమంటే కలుసుకోవడానికి ఏం లేదు, నాకు అలవాటు లేదు.
ఇయ్యా మా నేటి పడింది అనుకో, ఇప్పుడు చక్కగా ఉండవా? నడుస్తా
నీకెందుకా
పాప, నిన్ను చూస్తామంటే మొదటిసారి ముద్ద పెడితే ఎలాగుంటది?
అబ్బాయి? మరి చూస్తే ఏమైంది బాబు?
పాప నీకు రెండోసారి నీకు పెడితే ఎలాగుంటది?
అబ్బాయి
ఎలాగుంటది?
ఏంది ఎలా ఉండేది? ఏంది ఏంది నా బట్ట ఎలా ఉండేది?
నువ్వు పూజ చేసుకొచ్చింది ముద్దు పెట్టలేవు.
బతికి నేను ఒక విషయం కూడా బతికున్నా.
నువ్వు పూజ చేసుకొచ్చింది
నన్ను కొట్టించేదానికి నువ్వా? నన్ను కొట్టించేదానికి నువ్వు మన పరక అంటున్నావా?
అబ్బాయి తలారి అది కూడా మరి ఏమి
పాప చూడు, అట్ట కాదు,
వెళ్ళిపోయింది పంట
మరి ఎవరు
వాడు మా అన్నదమ్ముడు ఉన్నాడు. ఈ బతుకైతే నేను బతకలేను, నేనంటే పుక్సింగ్ పట్టుకునేది అంటాడు. పాప
అబ్బాయి తలారి
చెప్పు, అయినా నువ్వు ఎగురుతాను దూకుతాను, నీ పేరేమి, నీ ఊరేమి, నీ అమ్మ ఊరి అచ్చా హై రే ముక్కు చేస్తూ హై అది
మరి మరి అంటే నా ఊరు నా పేరు చెప్పాలి మన అంతే కదా మరి.
దానికి చెప్పాలి అంతే కదా.
అయినా కానీ నీ ఊరు నీ పేరు చెప్పొచ్చు కదా మరి.
నా ఊరు నా పేరు ఆడోళ్ళు ఫస్ట్, మగోళ్ళు ఏస్ట్.
అవును, తప్పకుండా చెప్పేవరా.
తప్పేంలే, ఆడోళ్ళు ఏం మాట అన్నీ గోడ కట్టింటే మా వదోడు మీద చెప్తారు బందరక్తారికి అమ్మ మూడు.
అమ్మ నా బట్టలు గుర్తులే మంచిగా స్వామి.
అది మంచిది కావాలంటే అపక పదారా స్వామి.
మూడు తిరిగి వస్తుంది.
ఎవరు
తూము ఎక్కువ ఉంటే వాడు.
అబ్బాయి అంటే నా ఊరు నా పేరు చెప్పాలి మన అంతే కదా మరి. అంటే నా ఊరు వచ్చేసి అనంతపురం జిల్లా,
అనంతపురం జిల్లా,
దాని పక్కన వచ్చేసి మరి గుంతకల్లండి.
ఓయ్ బలి దూరం అనంతపురం జిల్లా అంట, దాని పక్కన గుత్తాకల్లంట.
గుంతకల్లు బాబు.
అయితే మా ఊరు పక్కనే బాబా.
అంటే ఎక్కడ మీ ఊరు?
మీది అనంతపురం జిల్లానా, పక్కన గుత్తాకల్లా, మాది గుత్తి.
అవును మరి.
నాది గుత్తే, మా అన్న భద్రనది పెద్ద గుత్తే, ఈ పక్క సతీషిది రెండో గుత్తే, ఆరుమానిషిది చిన్న గుత్తి, ఆడ రుమాలు చుట్టుకున్నాడు చూడు, ఆయన ఇంకా రెండు పెద్ద గుత్తులు
మరి అంటే భద్రత అంటే చెప్పుకుంటా వారి కూడా.
అందే.
అంటే ఎక్కడంటే భద్రత కూడా గుర్తేనా?
ఓ మా భద్రన్న ఎటు పడింది అనుకో,
అంతగా కొడతాడేమి?
కొట్టిన కానే కొడతాడు. కొట్టే ఇద్దరు మెయింటైన్ చేస్తాడు, ఇంకేం చేస్తాడు?
అవునా? అంటే భద్రత వచ్చేసి కూడా
ఓ గంట కొడతాడు, గంట
భద్రత గంట కొడతాడా?
గుళ్ళో గంట టోంగ్ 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 అని కొడతాడు.
ఆయన పోనీ అర్ధగంట కొట్టడు మాకు.
తిక్కలంజముడా గంట కొట్టాడు, అర్ధ గంట ఉంది, ముక్కల గంట కొట్టేస్తాడు.
అవునా? అంటే గుళ్ళో గంట కొడతాడా? అబ్బాయి తలారి, ఆయన కూడా నా ఊరు చెప్పాను కదా, ఆయన నా పేరు చెప్పాలా?
పేరా పేరుతో పని నాకు ఊరికేం పేరా?
అవును. అవునా? అయినా నా పేరు చెప్పాలంటే మరి నాకు చాలా చిక్కండి.
చిక్కు చిన్నప్పుడు మానం మనవా చెప్పు.
నేను బట్టలే చెప్పేస్తాను కానీ నా పేరు మాత్రం
మా మీరంతా కన్ను మూసుకోండి, నీ పేరు కావాలి బట్టలు ఇప్పే నేను చూసుకుంటున్నా కథ అంతే. కళ్ళు మూసుకో బుజ్జి. అయ్యో అమ్మాయి
అబ్బాయి, అయినా నా పేరు వచ్చేసి మరి చిన్నగా, మరి ముద్దుగా, మరి నైస్గా,
చిన్నగా మరి ముద్దుగా ఒరి నా పుద్ద
మరి నాజ్యంగా, మరి మంచితనంగా.
మంచితనంగా చెప్పు.
నా పేరు చెప్పాలి కదా, సుస్మిత అంటారండి.
ఆ పేరు చెప్పేదానికి నైస్గా నీ పేరు సుస్మితానా, నా పేరు తెలుసునా?
అవును మరి. ఏం పేరు?
నైస్గా ముద్దుగా నీ పేరు సుస్మిత అయితే కింద కిసుముతా అంటారు.
అవును, నా పేరు అది కూడా కాదు.
నాది ఇది కూడా కాదు పో, కాదు పో.
నా పేరు వచ్చేసి గీత అంటారండి. గీత.
గీత నా పేరు తెలుసునా?
మరి ఏందో
నీ పేరు గీత అయితే దాని పక్కన నాది రాత.
అలాంటి పేరు ఎక్కడా లేదు బాబు.
ఇలాంటి పేరు ఎలా ఉంటుంది?
నా పేరు వచ్చేసి చిలకలూరుపేట.
చిలకలూరు పేట, చిలకలూరు పేట చీత, నీ చెవులో నా లోట, నీకు పుట్టాడు బేట, వాడు ఊరంతా పడతాడు నోట, మన ఇద్దరికి చెప్తాడు టాటా.
చీత అంటారు. పక్కన సుమారు ఉండవు. పక్కన
బక్కనేటువంటి కనుక మనం మూడు రకాలు పోవాలా?
అబ్బాయి, అంటే నా ఊరు నా పేరు చెప్పాను ఆయన కూడా అంటే ఇక్కడ ఎందుకు పిలిచావు అంటే ఏమో ఏమిటంటే అడుగుతాం మరి తొందరగా చెప్పు బాబు.
ఏంలే పౌండ్ పట్టంలో మా కొండమ్మ గారు ఏనబడింది పాప.
మరి అవును అంటే కొండ వారు నొప్పలకు తాగలేకున్నది అంటే అక్కడ కాంపు చేయాలని మరి ఇక్కడ పిలిచావు.
చేయాల చేయాల
మరి మరి ఏమేం పనులు చేస్తున్నది మరి అలా చెప్పాలి కదా మరి. ఆహా మూడు నెలల గర్భవతులు కాల్చి తొమ్మిది నెలల గర్భవతులకు కాన్పు చేస్తున్నాను.
వచ్చే తిక్కలని మండ మూడు నెలలకు ముద్ద కట్టింటే ఎలా చేస్తావు?
ఎవరైతే కానీ నాకు నా కోసం
మూడు నెలలు తొమ్మిది నెలలు అంటే మూడు నెలలకు ముద్ద సాడు పోసినాను అనుకో వంగ పెడతా, ముద్ద పెడతా.
అయినా కూడా మూడు నెలల ముద్ద అయితే ఆపరేషన్ చేస్తాను, తొమ్మిది నెలలు అవుతుంది అనుకో కాన్పు చేస్తాను,
అపార్చన చేస్తావు. ఒకవేళ ఒకవేళ బిడ్డ అడ్డమ్మ తిరిగితే
ఆపరేషన్ చేస్తాను.
ఆపరేషన్ చేసే బదులు చేయి పెట్టి చప్ప తిప్పేది.
అయినా ఇక్కడ అవసరమా? మరి ఎలా చేస్తానో ఎలా చేస్తానో నాకు తెలుసు కదా మరి.
ఇప్పుడు ఇప్పుడు నీకేం తెలుసులే పాప, నువ్వు టాప్ నర్సా?
సరే చేయబెట్టాకు అంటే ఎక్కడంటే మరి చేతులు పెడతారేమి?
అయ్యా ఎక్కడ ఆడ పెడతారు, ఏడో పెడతారా, ఎక్కడెక్కడ పెడతారు?
మీ మగవాళ్ళందరూ ఇంత అక్కడంటే అక్కడ
మా మగవాళ్ళంతా ఇంతే అంతే ఇంతే ఎట్టా ఇటు కొడతా టపా టపా.
దానికన్నా ఎత్తుకొట్టు సరిపోతుంది ఒక పాటు.
పాపా పదారా
అబ్బాయి ఎక్కడ?
పారా బాగుండు పట్టణంకి.
అవునా? అంటే
అమ్మ కొండమ్మ గారు, కొండమ్మ గారు రమ్మా.
పాటేరా.